ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ మొత్తానికి పరిపాలన ఏ విధంగా చేస్తుందో అందరికీ తెలిసిందే. అయితే ఆఖరికి ఆ పార్టీలో ఉన్న వాళ్ళే ఆ మంత్రులు మాకొద్దు, వెంటనే మార్చండి, మంత్రులపై సీఎంకు అధిష్టానానికి ఫిర్యాదు చేస్తున్నటువంటి సొంత పార్టీ ఎమ్మెల్యేలు, congress సీనియర్ నాయకులు కనీసం కలిసేందుకు కూడా మమ్మల్ని వాళ్ళు రాణిస్తలేరని చెప్పేసి కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, సీనియర్ నాయకులు కూడా వారి ఆవేదన అయితే వర్ణనాతీతం. మొత్తానికి సమస్యల పరిష్కారానికి వెళితే ఎవరైతే ఆ ముగ్గురు congress పార్టీ మంత్రులు రిసీవ్ చేసుకునే విధానం సరిగా ఉండడం లేదని పలువురు ఎమ్మెల్యేలు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గంటల గంటలు వాళ్ళ దగ్గర కూర్చోబెడుతున్నారు. చివరికి కలిసినా వాళ్ళ సమస్యలు చెప్పేందుకు మొత్తం వాళ్ళ దగ్గర కూర్చున్నా కూడా పొడి పొడిగానే సమాధానం ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేసిర్రు. దాంతో పాటుగా అందులోనూ వచ్చినటువంటి congress నేతల పట్ల, ఎమ్మెల్యేల పట్ల అవహేళనగా మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు ఇప్పటికైతే ఫిర్యాదు చేశారు. ఇలా ఇప్పటికీ కాదు, చాలాసార్లు జరిగిందని వాపోతున్నారు. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన congress ఎమ్మెల్యే పార్టీకి చెందిన సీనియర్ లీడర్లకు సైతం ఆ మంత్రులు సమయం ఇవ్వడం లేదని, ఆ మంత్రులకు చాలా గర్వం, ఫోన్ లిఫ్ట్ కూడా చేయరు, వెళ్తే కలవరు, ఇలా ఉంటే పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని వాళ్లను ఆయా శాఖల నుంచి తప్పించాలని కొంత వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా పార్టీ పెద్దలకు ఆ యొక్క సీనియర్ లీడర్లు అయితేనేంది, congress ఎమ్మెల్యేలు అయితే రేఖ రాసిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది.